స్వరాష్ట్ర సాధన పోరాటంలో అసూలు బాసిన అమరవీరులందరికీ ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను ప్రత్యేకంగా స్వరాష్ట్ర సాధన కోసం ప్రాణాలు అర్పించి అమరులైన ఖమ్మం ముద్దుబిడ్డలు జర్పుల సురేష్ ఎన్నమందల వేణుగోపాల్ వెంపటి రామకృష్ణ రావు సుధాకర్ రెడ్డి మీన వేణు కళాప్రకాష్ కుమార్ జైన్ అన్నా భక్తుల రవీంద్రనాథ్ ఎస్కే మెహమూద్ పాషాలకు జోహర్లు అర్పిస్తున్నాను ఎందరో అమరవీరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం ఈరోజు అన్ని రంగాల్లో దశ దిశల వెలుగులు విరజమ్ముతుంది దేశంలో అందరి దృష్టిని ఆకర్షిస్తుందని చెప్పుకునేందుకు గర్వపడుతున్నాను ప్రజా ప్రయోజనాలే ధ్యేయంగా పారదర్శకత జవాబుదారితనంతో రాష్ట్రంలో ప్రజాప్రభుత్వ పాలన కొనసాగిస్తూ అభివృద్ధి సంక్షేమం సమపాలనలో రంగరించి జోడు గుర్రాల తరహాలో సుపరిపాలన దాన్ని పరుగులు పెట్టించడంలో సఫలీకృతమయ్యామని రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను